హాయ్ ఫ్రెండ్స్, పాండవులు విరాట మహారాజు కొలువులో అజ్ఞాతవాసం చేస్తున్న సమయంలో ద్రౌపది దేవిని చూసి సుదీక్ష దేవి తమ్ముడైన కీచకుడు ఇష్టపడతాడు. అలాగే తనను కాదన్న ద్రౌపది దేవిని కీచకుడు నిండు సభలో అవమానిస్తాడు. అసలు కీచకుడు ద్రౌపది దేవిని ఏ విధంగా నిండు సభలో అవమానించాడో ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి సుదీక్షణాది తమ్ముడైన కీచకుడు ఆమెను చూడడానికి విరాట రాజ్యానికి వస్తాడు. మహారాణి దగ్గర ఉన్న శైలేంద్రి రూపంలో ఉన్న ద్రౌపది దేవిని చూసి ఇష్టపడతాడు. ఆమెను ఎన్నోసార్లు తనతో శృంగారంలో పాల్గొనమని అడుగుతాడు. అప్పుడు ద్రౌపది దేవి కోపంతో, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నన్ను మాత్రం సొంతం చేసుకోలేవు అని చెప్పి మహారాణి అంతఃపురం నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు కీచకుడు తన అక్క దగ్గరికి వచ్చి, ఆ శైలేంద్రి ఎక్కడ ఉంది, ఆమెను చూడకుండా నేను ఉండలేకపోతున్నాను అని తన అక్కతో చెబుతాడు. అప్పుడు సుతీష్ణాదేవి తన తమ్ముడైన కీచకుడితో, కీచక, నీ అంతఃపురంలో ఎంతో అందమైన స్త్రీలు ఉన్నారు. అలాంటి వారందరినీ వదిలి మన దగ్గర దాసిగా పనిచేస్తున్న ఆ అమ్మాయి వెంట ఎందుకు పడుతున్నావు? నీలాంటి మహావీరుడు ఇటువంటి పనులు చేయడం తప్పు. పరస్త్రీని కోరుకోవడం వల్ల మన వంశకీర్తి ప్రతిష్టలు పోతాయి. అంతేకాకుండా ఆమెకు ఐదుగురు భర్తలు ఉన్నారు. వారు గంధర్వులు. వారికి ఈ విషయం తెలిస్తే నీ ప్రాణాలకి ముప్పు వస్తుంది. అందుకే ఆ దాసి వెంట పడడం మానేయమని చెబుతుంది. అప్పుడు కీచకుడు సుదీక్షణాదేవితో, అక్క, ఈ శైలేంద్ర అంత అందగత్తే మూడు లోకాలలో ఎక్కడ లేదు. ఆమె అందాన్ని చూసి నేను ఆగలేకపోతున్నాను. ఆమెను ఎలాగైనా నా సొంతం చెయ్యి, లేకపోతే ఎదురయ్యే పరిణామాలను నువ్వు తట్టుకోలేవని బెదిరిస్తాడు. అప్పుడు సుదీక్షాదేవి తన తమ్ముడితో, ఈ రోజు రాత్రి ఆ శైలేంద్రను నీ మందిరంలోకి పంపిస్తానని చెబుతుంది. అదే సమయంలో ద్రౌపదిదేవి సుదీక్షణాదేవి మందిరంలోకి వెళ్తుంది. అప్పుడు మహారాణి ద్రౌపదిదేవిని తనకు చాలా దాహంగా ఉందని, తన తమ్ముడి గదిలోకి మద్యం ఉంటుంది, దానిని తీసుకుని రా అని చెబుతుంది. అప్పుడు ద్రౌపదిదేవి సుదీక్షణాదేవితో, నేను మీ దగ్గర సేవకురాలిగా చేరిన రోజే మీకు చెప్పాను నేను ఎటువంటి చెడు పనులు చేయనని, కానీ మీరు నా చేత ఇటువంటి పనులు చేయిస్తున్నారు అని అంటుంది. అప్పుడు సుదీక్షాదేవి ద్రౌపది దేవిని, మాలిని, నేను నీ చేత ఎటువంటి అనుచిత కార్యం చేయించట్లేదు, నువ్వు వెళ్ళి నా తమ్ముడు గదిలో ఉన్న మద్యమును తీసుకుని రా అని చెబుతుంది. ఇంకా మహారాణి మాటకి ఎదురు చెప్పలేక ద్రౌపది దేవి కీచకుడు మందిరం దగ్గరికి వెళ్తుంది. కానీ అతని మందిరంలో అడుగుపెట్టే ముందు ద్రౌపది దేవి తన మనసులో, ఓ సూర్యదేవా, నేను నా భర్త పంచపాండవులను తప్ప మనసులో వేరొకరిని తలచిన తలచిన దానిని అయితే నన్ను ఈ కీచకుడు నుండి కాపాడు అని ప్రార్థిస్తుంది. అప్పుడు సూర్యభగవానుడు ద్రౌపది దేవి రక్షణగా ఒక రాక్షసుని పంపిస్తాడు. ఆ రాక్షసుడు ఎవ్వరికీ కనబడని రూపంలో ద్రౌపది దేవి కూడా కీచకుడి మందిరంలోకి వెళ్తాడు. కీచకుడు మందిరంలోకి వెళ్ళిన ద్రౌపది అతడిని మహారాణి మద్యం అడుగుతున్నారని దానిని ఇవ్వమని అడుగుతుంది. అప్పుడు కీచకుడు ద్రౌపది చేయి పట్టుకుని ఆమెను బలవంతంగా సొంతం చేసుకోవాలని అనుకుంటాడు.
అప్పుడు సూర్య భగవానుడు పంపించిన రాక్షసుడు ద్రౌపది దేవిలో ఆవహించి కీచకుణ్ణి దూరంగా పడేలాగా తోసేస్తాడు. ఆ తర్వాత ద్రౌపదీ దేవి కీచకుడి మందిరంలో నుంచి బయటకు వచ్చి కాపాడమని విరాట మహారాజు రాజ్యసభలోకి వెళ్తుంది. ద్రౌపది వెనకాలే కీచకుడు కూడా రాజ్యసభలోకి వచ్చి అక్కడ ఉన్న ద్రౌపది దేవి జుట్టును పట్టుకుంటాడు. రాజ్యసభలో విరాట మహారాజుతో పాటుగా ధర్మరాజు అలాగే అతని మంత్రులు ఇంకా చాలామంది రాజులతో పాటు భీముడు కూడా ఉంటాడు. ఇదంతా చూసిన భీముడు కోపంతో కీచకుడిని చంపడానికి తన పక్కనే ఉన్న ఒక చెట్టుని పైకి ఎత్తి తన అన్న ధర్మరాజు వంక చూస్తాడు. అప్పుడు ధర్మరాజు భీముడికి తన కనుసైగతోటే ఇది యుద్ధం చేయవలసిన సమయం కాదని చెబుతాడు. అంతేకాకుండా అప్పుడు ధర్మరాజు భీముడు వంక చూస్తూ, వలల మహాశయ, వంట చేయడానికి కట్టెల కోసం ఈ వృక్షాన్ని నరికేయవలసిన అవసరం లేదు అని అక్కడ వారు ఎవరు భీముని అవమానించకుండా మాటలను మార్చేస్తాడు. అయితే అక్కడే ఉన్న భీముని కోపాన్ని అలాగే ధర్మరాజు వాదనను విన్న ద్రౌపది దేవి పైకి లేచి తన భర్తల వైపు చూస్తూ, అయ్యా ధర్మధర్మాలు తెలిసిన వారు అలాగే ఎంతో పరాక్రమవంతులు గంధర్వులైన నా భర్తల ఐదుగురు ఈ కీచకుడు నన్ను అవమానిస్తుంటే చూస్తూ ఊరుకున్నారు. అలాంటి నాకే రక్షణ లేని ఈ రాజ్యంలో సామాన్య స్త్రీలకు రక్షణ ఎక్కడ ఉంటుంది? ధర్మపరుడైన విరాట మహారాజు కొలువులో ఇంతటి అధర్మం జరుగుతుంటే అందరూ చూస్తూ ఎందుకు ఇలా ఉండిపోయారు? ఇలా ఇంతమంది ఈ సమయంలో ఉండగా ఒక స్త్రీ ఇంత అన్యాయం జరుగుతుంటే ఒక్కరు కూడా ఎదురు సమాధానం చెప్పడం లేదు. తన రాజ్యంలో అధర్మం జరిగితే దండించవలసిన రాజే ఇదంతా చూస్తూ మౌనంగా ఉండిపోయాడు. ఇది న్యాయమా అని విరాట మహారాజుని ద్రౌపదిదేవి అడుగుతుంది. అప్పుడు విరాట మహారాజు ద్రౌపదికి న్యాయం చేయలేక అలాగే కీచకుడికి ఎదిరించలేక మౌనంగా ఉండిపోతాడు. ఇంతగా గొడవ జరగడంతో కీచకుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు ధర్మరాజు ద్రౌపదితో, మాలిని, నీకు జరిగిన అన్యాయాన్ని మహారాజుతో పాటుగా ఈ సభలో ఉన్న వారందరూ చూశారు. తప్పకుండా నీకు న్యాయం జరుగుతుంది. నీవు ఈ ఐదుగురు భర్తలు గొప్ప పరాక్రమవంతులని చెప్పావు. కానీ నీకు ఇంత అన్యాయం జరుగుతున్నా వారు రాకపోవడానికి గల కారణం నీకు కూడా తెలిసే ఉంటుంది. అందువల్ల నువ్వు ఇక నీ మందిరానికి వెళ్ళు అని చెబుతాడు. ధర్మరాజు చెప్పిన మాటలను విని ద్రౌపది దేవి ఇంకా చేసేదేమి లేక అక్కడి నుంచి తన మందిరానికి వెళ్ళిపోతుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా ద్రౌపది దేవికి కీచకుడు కారణంగా విరాట మహారాజు కులంలో ఎంతటి అవమానం జరిగిందో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు కనుక తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.